అంటే ఇది జస్ట్ అనారోగ్యాన్ని పారదోలటం కాదు, ఒకే ఎత్తుకు రెండు పిట్టలు, అంటే ఒకే రాయికి రెండు పిట్టలు. అనారోగ్యం పోతుంది, రోగనిరోధక శక్తి పైకి వస్తుంది. అంటే ఇది వందల సంవత్సరాలు కాదు సార్, వేల సంవత్సరాలు మానవ జాతి మొత్తం గంజి రూపంలోనే ఆహారాన్ని సేవనం చేసింది. అంటే మన పొట్ట, మన పచన నాళం వేల సంవత్సరాలు ఆహారం ఏమి నమ్ముకునింది, ఏది సాధన అయింది, ఏది అభ్యాసమైంది? గంజి, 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 గంజి. అంటే మనము iPhone five, iPhone six, iPhone seven అని టపాల్ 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 అని మోడల్ మారవు. వేల సంవత్సరాలైనా కానీ మన జీర్ణనాళం అలాగే ఉంది, మారలేదు ఇంకా. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. అంటే మనం అందా అనుకుని ఈ బియ్యము ఇలా పొడి పొడిగా చిత్రాన్నాలు, బిర్యానీలు అంతా నలభై యాభై సంవత్సరాలే. నిజంగా మానవ జాతి పొట్టకు, పచననాళానికి వేల సంవత్సరాలు ఆహారంగా పోయింది. అంటే జెనెటికలీ ట్యూన్ అయ్యింది గంజి. అందుకే ఏ రోగం వచ్చినా మీకు ఉద్బలనంగా ఉంది అంటే నేను ప్రతి ఒక్క సభల్లో చెప్పేది, మొదటిగా ఆరు వారాల నుంచి తొమ్మిది వారాలు గంజి రూపంలో తీసుకోండి, మీ రోగం వేగంగా బాగవుతుంది.